Hi అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Thumbnail చూశారు కదా, ముందే తెలిస్తే ఎంత బాగుండునని. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు చాలామంది ఇండ్లలో ఉంటాయి ఈ పూలు, కానీ తాగుతాను మాత్రమే తెలుసు. ఆ పూలు దేవునికి పెట్టేసుకున్న తర్వాత అవి తీసేసిన మార్నింగ్ తీసేసిన ఆ పూలన్నీ డికాషన్ లాగా వేసేసుకొని ఆ టీ తాగితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. బీపీకి, షుగర్కి, కళ్ళకైతే ఇంకా చాలా మంచిది. దీంతో మన వీడియో కూడా ఉంది కళ్ళకు సంబంధించి. నాకు కళ్ళకు ఎప్పుడైనా కొంచెం ప్రాబ్లం అనిపించినా కంటిన్యూగా ఒక 4-5 డేస్ తాగేసినాం అనుకో, మంచిగా కళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట, మంచి క్యూర్ అయిపోతుంది. అయితే ఇది అసలు సరస్వతి మొక్కలాగా అది ఎన్ని గుణాలు ఉన్నాయో ఈ మొక్కలు కూడా అలా పిల్లలకు జ్ఞాపక శక్తికి కూడా చాలా మంచిదన్నమాట. అయితే నాకు ఈ మధ్యలో తెలిసింది ఇది ఆయిల్ కూడా మనం ఎప్పటి నుంచో నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎవరైనా చేశారా లేదా అని ముందు చూశాను, చాలామంది చేసారు. అలా నేను కూడా ట్రై చేసిన, ఎందుకంటే నాది చాలా సెన్సిటివ్ జుట్టు, ఊరికనే ఏదైనా కొంచెం ఏదైనా కొత్తది యూజ్ చేస్తే ఊరికనే రాలిపోతుంది. అయితే ఊరికే జుట్టు రాలుతూ ఉంటే నేను ఇది చూశాను అనమాట. అది మన ఇంట్లోనే ఉంటాయి, మనం ట్రై చేయొచ్చు కదా అని నేను ట్రై చేశాను. ఒక 10 డేస్ నుంచి అసలు చాలా బాగా అసలు జుట్టు దువ్వుతుంటే జుట్టు <laughs> కొంచెం కూడా రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు జుట్టు దువ్వినా కూడా చాలా రాలిపోయేది. అసలు ముందే తెలుసుంటే నా జుట్టు అసలు ఇన్ని వెంట్రుకలు నేను రాలు కొట్టుకోకపోతుంటే కదా అనిపించింది. అసలు మన ఇంట్లోనే పెరుగుతుంది చాలా. చాలామందికి ఈ మొక్క లేని వాళ్ళు నర్సరీలో చాలా ఉంటాయి, ఆన్లైన్లో కూడా మనకి ఏ శంఖ పుష్పం అంటే దొరుకుతుంది. ఏం లేదు, ఈజీ. మంచిగా మనం మార్నింగ్ దేవునికి పెట్టేసుకున్న తర్వాత తీసి పెట్టేసుకొని ఆ కొబ్బరి నూనె అలా వేసేసి కాచడమే అంతే. ఇది స్టోర్ చేసుకోవడం, ఎలాంటి వేరే స్మెల్ లేదు, చాలా బాగుంది స్మెల్. మన కొబ్బరి నూనె స్మెల్లే వస్తుంది. డే అంతా మంచి 2 డేస్ 3 డేస్ నెత్తికి పెట్టుకొని హ్యాపీగా ఉంచుకోవచ్చు, ఏ టెన్షన్ లేకుండా. చాలా బాగుంది నూనె, ట్రై చేయండి. జుట్టు రాలే వాళ్ళకి ఇది బ్రహ్మాస్త్రం అన్నట్టు ఇది ట్రై చేయండి, చాలా బాగుంది. ఆ పిప్పి మొత్తం అలా పిండేసి ఊరికే తలకు అలా రుద్దేసుకొని వెంటనే తల స్నానం చేసినప్పుడు తల స్నానం చేసేసుకోవచ్చు ఆ మిగిలిన పిప్పి అంతా. అలా నూనె మనం స్టోర్ చేసుకొని మనం డైలీ పిల్లలకు అందరికీ ఇంటిలో పాది అందరం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే జుట్టు రాలితే మళ్ళీ రావాలంటే చాలా కష్టం కదా, రాలకముందే ఇది యూజ్ చేసుకుందాం. Thank you watching. Please like, share, subscribe my channel.